Revanth Reddy Congress ముఖ్యమంత్రి అంటే ఆయన సర్వాధికారి కాదు, ఆయనపై హైకమాండ్ ఉంటుంది. ఎవరైనా ఢిల్లీకి వెళ్లి హైకమాండ్ వద్ద తమ పలుకుబడి ఉపయోగించుకుని రేవంత్ నిర్ణయాలను ప్రభావితం చేయగలరు. అలాంటి పరిస్థితుల్లోనూ revanth reddy తన పదవిని కాపాడుకునేందుకు కంఫర్ట్ జోన్లో పాలన చేయటం లేదు. కఠినమైన దారిని ఎంచుకుని ప్రజలు తనకిచ్చిన బాధ్యతకు న్యాయం చేసేందుకు తనదైన పద్ధతిలో కృషి చేస్తున్నారు. ఈ క్రమంలో అంతర్గత శత్రువులు పెరుగుతున్నా ఆయన లక్ష్య పెట్టడం లేదు. ప్రజల ఆదరణ పెరుగుతోందన్న నమ్మకంతో ఉన్నారు. తెలంగాణకు ఆర్థికంగా ఆయువు పట్టు హైదరాబాద్. ఈ హైదరాబాద్ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో అంతే వేగంగా సమస్యలు కూడా పెరిగిపోయాయి. స్వార్థపూరిత ప్రయోజనాల కోసం రాజకీయ నాయకులు చేసిన తప్పుల వల్ల హైదరాబాద్కు ఎక్కువ సమస్యలు వచ్చి పడ్డాయి. ఈ విషయంలో revanth reddyకి క్లారిటీ ఉంది. ఆ తప్పు తాను చేయకూడదని డిసైడ్ అయ్యారు. అందుకే మూసీ ప్రాజెక్టు, హైడ్రా ఆవిర్భావం. హైడ్రా ద్వారా ఒత్తిళ్లకు తలొగ్గకుండా అతిపెద్ద సమస్యను పరిష్కరించేందుకు రెడీ అయ్యారు. పనిలో పనిగా మూసీ ప్రాజెక్టును పట్టాలెక్కించి హైదరాబాద్ను మరింత సుందరంగా మార్చేందుకు సిద్ధమయ్యారు. revanth reddy ఫోర్త్ సిటీని శంషాబాద్ వైపు అభివృద్ధి చేయాలని నిర్ణయించుకున్నారు. ఇది ఆషామాషీగా తీసుకున్న నిర్ణయం కాదని ఆయన ఎక్కడికి వెళ్లినా ఆ సిటీని ప్రమోట్ చేస్తున్న వైనం స్పష్టం చేస్తోంది. కానీ ఈ విషయంలో ఆయనపై ఎంతో మంది ఆరోపణలు చేస్తున్నారు, అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అక్కడేదో ఆయనకు భూములున్నాయని, లేకపోతే భూదందా చేయడానికి ఈ ఫోర్త్ సిటీని ప్రమోట్ చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. కానీ నిజాయితీగా ఫోర్త్ సిటీ కల సాకారమైతే హైదరాబాద్ బెంగళూరును దాటిపోతుందని ఆహ్వానించడానికి సిద్ధంగా లేరు. రేవంత్ ఎంచుకున్నది కఠినమైన దారి. ఈ దారిలో ముందుకెళ్లే కొద్దీ ఆయనకు ఎన్నో సవాళ్లు ఎదురొస్తాయి. రేవంత్ వాటిని విజయవంతంగా అధిగమించగలరని అనుకోవచ్చు. ఎందుకంటే ఆయనలో పరిస్థితులకు తగ్గట్లుగా వ్యవహరించగల రాజకీయ నేత కూడా ఉన్నారు.